నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మరో మైండ్ బ్లోయింగ్ టాపిక్, ప్రపంచంలోనే అతి వింతైన ఉద్యోగాలు. మనకు software engineer, doctor, collector, police, teacher మరియు ఇతర ఉద్యోగాలు గురించి తెలుసు. కానీ నెలకి లక్షల రూపాయలు సంపాదిస్తూ, అసలు ఇది ఒక ఉద్యోగమేనా అని ఆశ్చర్యపోయే కొన్ని పనుల గురించి మీకు తెలుసా? పదండి, ఆలస్యం చేయకుండా ఆ వింత లోకంలోకి వెళ్దాం. ఒకటి. Professional sleeper. మీకు నిద్రపోవడం అంటే ఇష్టమా? అయితే ఈ జాబ్ మీకోసమే. హోటళ్లు మరియు మ్యాట్రెస్ మ్యాట్రస్ కంపెనీలు తమ బెడ్లు ఎంత సౌకర్యంగా ఉన్నాయో తెలుసుకోవడానికి మనుషులను నియమించుకుంటాయి. మీరు చేయాల్సిందల్లా హాయిగా నిద్రపోయి, ఆ బెడ్ మీద మీ అనుభవాన్ని రివ్యూగా ఇవ్వడమే. దీనికి లక్షల్లో జీతం ఇస్తారు. రెండు. ప్రొఫెషనల్ క్యూయర్. లైన్లో నిలబడడం అంటే మనందరికీ చిరాకు. కానీ బ్రిటన్ వంటి దేశాల్లో మీ బదులు వేరొకరు లైన్లో నిలబడతారు. కొత్త ఐఫోన్ లాంచ్ అయినా లేదా ఏదైనా ఫేమస్ సేల్ ఉన్నా, మీరు వారికి డబ్బులిస్తే, వారు మీ కోసం గంటల తరబడి క్యూలో నిలబడతారు. మూడు. Water slide tester. Water పార్కుల్లో ఉండే పెద్ద పెద్ద స్లైడ్స్ సురక్షితమేనా? స్లైడింగ్ అప్పుడు నీళ్లు సరిగ్గా వస్తున్నాయా లేదా అని టెస్ట్ చేయడానికి ప్రత్యేకంగా మనుషులు ఉంటారు. రోజంతా వాటర్ పార్కులో ఆడుకుంటూ ఎంజాయ్ చేసే జాబ్ ఇది. నాలుగు. ఓడర్ జడ్జ్. ఇది కొంచెం వింతగా ఉండొచ్చు. డియోడరెంట్ డియోడరెంట్ తయారు చేసే కంపెనీలు తమ ప్రొడక్ట్ ఎంత బాగా పనిచేస్తుందో తెలుసుకోవడానికి వీరిని నియమిస్తాయి. వీరు వాలంటీర్ల చంకలు, పాదాల వాసన చూసి ఆ స్ప్రే ఎంత వరకు వాసనను అరికట్టిందో చెప్పాలి. ఐదు. Professional push men. జపాన్లోని టోక్యోలో రైల్వే స్టేషన్లు చాలా రద్దీగా ఉంటాయి. రైలు తలుపులు క్లోజ్ అవ్వడానికి వీలుగా, లోపల ఉన్న జనాలను బయటి నుండి బలంగా తోయడమే ఈ పుషర్స్ పని. వీరికి రైల్వే శాఖ జీతం ఇస్తుంది. ఆరు. స్నేక్ మిల్కర్. ఇది చాలా రిస్క్ ఉన్న ఉద్యోగం. ప్రమాదకరమైన పాములను పట్టుకొని వాటి కోరల నుండి విషాన్ని సేకరించాలి. ఈ విషాన్ని యాంటీ వెనమ్ మందుల తయారీలో వాడతారు. సాహసం అంటే ఇష్టపడే వారికి ఇది బెస్ట్ జాబ్. ఏడు. Pet food tester. మీ కుక్కకు లేదా పిల్లికి పెట్టే ఆహారం రుచిగా ఉందో లేదో ఎవరు చెక్ చేస్తారో తెలుసా? మనుషులే. అవునండి, పెట్ ఫుడ్ కంపెనీలు ప్రత్యేకంగా టెస్టర్లను నియమించుకుంటాయి. వీరు ఆ ఫుడ్ వాసన చూసి, రుచి చూసి అవును, తినాలి కూడా, అందులో నాణ్యతను బట్టి రిపోర్ట్ ఇవ్వాలి. దీనికి చాలా మంచి జీతం ఇస్తారు. ఎనిమిది. ప్రొఫెషనల్ మౌర్నర్. ఎవరైనా చనిపోయినప్పుడు అక్కడ ఏడ్చేవారు తక్కువగా ఉంటే, ఈ ప్రొఫెషనల్ ఏడ్చేవారిని పిలుస్తారు. ముఖ్యంగా కొన్ని ఆసియా దేశాల్లో ఈ సంప్రదాయం ఉంది. వీరు అంత్యక్రియలకు వచ్చి చాలా బాధపడుతున్నట్టుగా ఏడుస్తూ గొడవ చేస్తారు. ఎంత బాగా ఏడిస్తే అంత ఎక్కువ రెమ్యూనరేషన్. తొమ్మిది. ప్రొఫెషనల్ హగ్గర. ఈ రోజుల్లో ఒంటరితనం, లోన్లీనెస్ ఒక పెద్ద సమస్య. అందుకే జపాన్ మరియు అమెరికా వంటి దేశాల్లో కౌగిలించుకునే వారు ఉద్యోగస్తులుగా ఉన్నారు. ఎవరైనా బాధలో ఉన్నప్పుడు లేదా ఒంటరిగా ఫీల్ అయినప్పుడు, వీరు వారిని దగ్గరకు తీసుకుని హగ్ చేసుకుంటారు.
ఇది కేవలం ఒక థెరపీ లాంటిది మాత్రమే. ఇందులో ఎటువంటి అశ్లీలత ఉండదు. పది. Golf ball diver. Golf ఆడేటప్పుడు బాల్స్ అప్పుడప్పుడు నీళ్లలో, చెరువుల్లో పడిపోతుంటాయి కదా. ఆ నీళ్లలోకి దూకి, బురదలో వెతికి ఆ బాల్స్ బయటకు తీయడమే వీరి పని. ఒక్కో డైవర్ ఏడాదికి కొన్ని వేల బాల్స్ బయటకు తీస్తారు. ఒక్కో బాల్ మీద వీరికి కమిషన్ దొరుకుతుంది. అయితే ఆ నీళ్లలో మొసళ్ళు, పాములు ఉండే ప్రమాదం కూడా ఉంది. పదకొండు. ఫేస్ ఫీలర్. చర్మ సౌందర్య ఉత్పత్తులు, లోషన్స్, క్రీమ్స్ తయారు చేసే కంపెనీలు వీరిని వాడుకుంటాయి. ఒక క్రీమ్ రాసుకున్న తర్వాత ముఖం ఎంత సాఫ్ట్గా ఉందో వీరు తమ చేతులతో తాకి చెప్తారు. వీరి చేతులు చాలా సున్నితంగా ఉండాలి, అందుకే వీరు తమ చేతుల మీద ఇన్సూరెన్స్ కూడా చేయించుకుంటారు. పన్నెండు. స్క్రీన్ ప్లే చదివే వారు. పెద్ద పెద్ద హాలీవుడ్, టాలీవుడ్ ప్రొడక్షన్ హౌస్లలో వందల కొద్దీ కథలు వస్తుంటాయి. డైరెక్టర్లకి అవన్నీ చదివే టైం ఉండదు. కాబట్టి ఈ స్క్రిప్ట్ రీడర్స్ ఆ కథలన్నీ చదివి, ఏది బాగుందో, ఏది సినిమాగా తీయచ్చో షార్ట్ లిస్ట్ చేసి ఇస్తారు. కథల మీద ఇంట్రెస్ట్ ఉన్నవారికి ఇది డ్రీమ్ జాబ్. ఈ ఉద్యోగాలు వినడానికి వింతగా ఉన్నా, ఇవన్నీ వేల కోట్ల రూపాయల ఇండస్ట్రీకి సంబంధించినవి. అవసరం ఉన్న చోట ప్రతి పనికి ఒక విలువ ఉంటుంది. మన ఇండియాలో కూడా కొన్ని వింతైన పనులు ఉన్నాయి. ముంబై. ఎలుకలు పట్టే వారు. ముంబై మున్సిపాలిటీలో రాత్రిపూట ఎలుకలను పట్టుకోవడానికి ప్రత్యేక సిబ్బంది ఉంటారు. చెవి క్లీనర్లు. ఢిల్లీ లాంటి నగరాల్లో రోడ్ల పక్కన కూర్చుని ప్రత్యేకమైన పరికరాలతో చెవులు క్లీన్ చేసేవారిని మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఉద్యోగాల్లో మీకు ఏది బాగా నచ్చింది? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరుసటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.